అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము కీర్తనల గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము ఒకటవ వచనం. బీదలను కటాక్షించువాడు ధన్యుడు, ఆపత్కాలమందు యెహోవా వానిని తప్పించును. ఇక్కడ దావీదు గారు ఏం చెప్తున్నారంటే, బీదలను ఎవరైతే కటాక్షిస్తారంటే కరుణిస్తారో వారందరూ కూడా ధన్యులు. బీదలనే వారికి ఎవరైతే సహాయం చేస్తారో, బీదలనే వారిని ఎవరైతే ఆదుకుంటారో, వారి అవసరాలను తీరుస్తారో వారందరూ కూడా ధన్యులు. ఎందుకంటే దేవుడు చెప్పాడు ఏమంటే, బీదలను కనికరించువారు యెహోవాకు అప్పిచ్చువారని చెప్పి దేవుని లేఖనం అయితే స్పష్టంగా చెప్తుంది. కాబట్టి బీదలను ఎవరైతే కనికరిస్తారో, వారికి సహాయం చేస్తారో అందరూ కూడా యెహోవాకు అప్పిచ్చే వాళ్ళు అన్నమాట. కాబట్టి వాళ్ళు ఏమవుతారు? ధన్యులు అవుతారు. ఎందుకంటే ఇప్పుడు బీదలను నువ్వు కనికరించావంటే, వారికి సహాయం చేసినావంటే యెహోవాకు అప్పిచ్చినట్టు కదా. ఇప్పుడు మనుషులకి సపోజ్ నువ్వు అప్పిచ్చినట్టు ఏం చేస్తారు? నీకు తిరిగి మళ్ళీ డబ్బులు ఇస్తారు. అది కాక దానికి వడ్డీ వేసి ఇస్తారు. ఎంత అంటే ఓ పది రూపాయలు అనుకోండి, ఎగ్జాంపుల్గా ఇస్తారనుకోండి. కానీ నువ్వు యెహోవాకే అప్పించినావంటే ఆయన పది రూపాయలతో సరిపెట్టేస్తాడా? నీ హృదయం దేవునికి తెలుసు కాబట్టి నువ్వు హృదయపూర్వకంగా ఇచ్చినట్లయితే ఖచ్చితంగా దాన్ని పదింతలుగా దేవుడు నీకు ఇంకా ఎక్కువ ఇస్తాడనమాట. దేవుడు నీకు అన్యాయం చేయడు. మనుషులు అన్యాయం చేస్తారు కానీ దేవుడు అన్యాయం చేయడు. కాబట్టి అందుకే దేవుడు చెప్తున్నాడు ఏమంటే, బీదలను ఎవరైతే కనికరిస్తారో వాళ్ళు ధన్యులు. ఎందుకంటే వారిని నేను మరింతగా ఆశీర్వదిస్తాను, వారికి కావాల్సిన అవసరాలు నేనే ఇస్తాను. Praise the Lord. కాబట్టి చాలామంది బీదలు అంటే కొంచెం పక్కన పెడతారు. ఉండేవాళ్ళు ఉంటారు, వాళ్ళు వచ్చి బీదలు కనిపిస్తే, అడుక్కునేవారు కనిపిస్తే ఏ పోరా అని చెప్పేసి పక్క తరుముతుంటారు. అట్లా చేయకూడదు. అట్లా చేస్తే ఇప్పుడు ఈడ దేవుడు చెప్పాడు, బీదల్ని కటాక్షించేవాడు ధన్యుడు అని చెప్పాడు. ఆపత్కాలం మందు యెహోవా వాడిని తప్పిస్తాడంట. అంటే బీదలకి ఎవరైతే సహాయం చేస్తారో వాళ్ళు ఆపత్కాలంలో ఉన్నప్పుడు దేవుడే వారిని తప్పిస్తాడు, రక్షిస్తాడు ఖచ్చితంగా. వాళ్ళకి ఎలాంటి ప్రమాదాలు రానియడు, ఆయనే ఆదుకుంటాడు, వారి చుట్టూ ఆయనే కావలుండి రక్షిస్తాడు. కానీ బీదల్ని ఏ పోరా పక్క పోరా అని చెప్పేసి ఇట్లా తరిమేస్తారు కదా సహాయం చేయకుండా, వాళ్ళకి మాత్రము దేవుని సహాయం ఉండదు. ఎందుకంటే ఇక్కడ దేవుడు చెప్తున్నాడు కదా, సహాయం చేసేవారిని కనికరించే వారిని నేను ఆదుకుంటానని చెప్తున్నాను. అంటే సహాయం చేయకపోతే, కనికరించకపోతే దేవుడు వారిని ఆదుకోడు. ఎందుకు ఆదుకోవాలి? ఎందుకు ఆదుకోవాలి? కాబట్టి వారికి సహాయం దొరకదు. ఇంకోటి ఏంట్రా అంటే, ఖచ్చితంగా నువ్వు బీదల్ని ఈరోజు తృణీకరిస్తే, వారికి సహాయం చేయకుండా వారిని పక్కన పెడితే, వారిని అవమానపరిస్తే రేపు నీ పరిస్థితి కూడా అలాగే ఉంటుంది, అలాగే మారుతుంది డెఫినెట్లీ. Praise the Lord. కాబట్టి బీదలు మీకు ఎక్కడైనా కనిపిస్తే కనికరించాలి, వారికి సహాయం చేయాలి. హృదయపూర్వకంగా మీ చేతనైనంత మట్టుకు మీరు సహాయం అందించండి, తప్పేం లేదు. దేవుడు ఖచ్చితంగా మీరు ఇచ్చిన దానికి ప్రతిఫలంగా పది రెట్లుగా మళ్ళీ ఇస్తాడు మీకు. Praise the Lord.
నువ్వు ఒకవేళ నీ జీవితం అంతా కూడా పర్లేదు, నాకు ఉన్నా లేకపోయినా దేవుడి వాక్యం చెప్పాడు కాబట్టి నేను సహాయం చేస్తా, ఏమైతే అది కానిలే, ఉన్నీలే పర్లేదులే, నాకు తినడానికి లేకపోయినా పర్వాలేదు అని చెప్పి నువ్వు కొంచెం ముందుకు వచ్చి సహాయం చేయాలని చెప్పి ఆ మనసు పెట్టి అందరికీ సహాయం చేస్తున్నావు అనుకో, దేవుడు మరింతగా నిన్ను దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు ఖచ్చితంగా. Praise the lord. కాబట్టి ఎదుటి వారికి సహాయం చేసే మనసు నీకుందా? బీదలను కనికరించే మనసు నీకుందా? వారి ఎడల దయగలిగి వారికి కావాల్సిన అవసరాలను ఇవ్వగలిగే మనసు నీకుందా? అయితే నువ్వు దీవించబడతావు, ఆశీర్వదించబడతావు. Praise the lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. ఒకవేళ బీదలు మీకు ఎక్కడైనా కనిపిస్తే వారి పట్ల కనికరం చూపండి, వారికి సహాయం చేయండి, వారిని ఆదుకోండి. అప్పుడు మీరు ఆపత్కాలంలో నుండి తప్పించబడతారు. శ్రమల్లో నుండి ఇబ్బందులు, ఇరుకులు, సమస్యలు, బాధలు, కష్టాలు, కన్నీళ్ళు, వేదనలు ఏమన్నా రానిలే, వాటన్నిటి నుండి కూడా మీరు తప్పించబడతారు ఖచ్చితంగా. Praise the lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వాక్యాన్ని బట్టి ఆలోచించండి. వాక్యాన్ని బట్టి ఈ వాక్యాన్ని అనుసరించి ప్రతి ఒక్కరూ నడుచుకోండి. రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి స్తోత్రములు. సర్వోన్నతుడ, సృష్టికర్త, ఘనమైన దేవా, మీకు వందనములు. సర్వాధికారి స్తోత్రాలు. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం ద్వారా మరొకసారి నాతో మాతో అందరితో మాట్లాడినందుకు స్తోత్రాలు. అవును తండ్రి, బీదలను కటాక్షించేవాడు ధన్యుడని చెప్పి మీరు చెప్తున్నారు. స్తోత్రము తండ్రి. దేవా, ఇంకో వచనంలో మీరు చెప్తున్నారు నాయనా, బీదలను కనికరించి వారికి సహాయం చేస్తే మీరు యెహోవాకే అప్పించినట్లు అని చెప్పేసి చెప్తున్నారు. అందుని బట్టి కూడా కృతజ్ఞతలు. అలాంటి వారిని ఆపత్కాలమందు యెహోవా తప్పిస్తాడు అని కూడా మీరు మాట్లాడుతున్నందుకు స్తోత్రాలు తండ్రి. Thanks my lord. దేవా, ఇదే రీతిగా నాయన ప్రభా, బీదలను కటాక్షించి కరుణించి వారికి సహాయం చేసే ఆ మనసును నాయన ప్రభా మా అందరికీ కూడా దయచేయండి. ఆ మనసును మేము సాధన చేయడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. స్తోత్రములు. దేవా, ఎదుటి వారికి సహాయం చేయాలి. శత్రువుని కూడా ప్రేమించే వారికి, వారు ఒకవేళ భేద స్థితిలో ఉంటే వారికి సహాయం చేసే వారిగా మమ్మల్ని నిలవబెట్టి మీ నిమిత్తం వాడుకోమని కృప చూపెట్టమని. అయ్యా, ఈ వాక్యాన్ని ఎంతమంది అయితే చూస్తున్నారో, వింటున్నారో, షేర్ చేస్తున్నారు, ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.